ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన అంశం మనమైతే చూసాం. పూర్తిగా కూడా ప్రాజెక్టులకు సంబంధించి ఏ విధంగా తాను పోరాటం చేసింది, ఏం కథ అనే ఎపిసోడ్ కూడా మనందరికీ కూడా కనబడ్డ విషయమే. ఎందుకంటే నిన్న రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగిన పరిస్థితి అయితే కనబడుతుంది. రౌండ్ టేబుల్ సమావేశానికి సంబంధించి కూడా పూర్తిగా కూడా ఎమ్మెల్సీ కవితకు సంబంధించి నిన్న అన్ని పార్టీలకు సంబంధించి ఆల్ మీటింగ్ కూడా జరిపిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏమన్నారు, ఏం కథ అనేది ఒకసారి మనం అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఐదు పోలవరానికి సంబంధించిన ముంపు గ్రామాలు తిరిగి తెలంగాణకి ఇవ్వాలని కొత్త డిమాండ్ అయితే తెర మీదకి వచ్చింది. ఎందుకంటే పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తేలేని పరిస్థితి కనబడుతుంది. ఈ నెల ఇరవై ఐదున ప్రధాని ప్రగతి ఎజెండా సమావేశంలో దీని మీద చర్చించాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపడానికి కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి ఒత్తిడి తేవాలని, పోలవరం ముంపుపై సంయుక్త సర్వే నిర్వహించాలని, పోలవరం స్పిల్వే సామర్థ్యం పెంపుతో భద్రాచలం రామాలయం మునిగిపోయే ప్రమాదం ఉంది. పోలవరం ముంపుపై రౌండ్ టేబుల్ సమావేశంలో ఆ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు M L C B R S M L C Kalvakuntla Kavitha వ్యాఖ్యానించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ప్రగతి ఎజెండాకు సంబంధించి పేరిట ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల ఇరవై ఐదున సమావేశమైతే కానున్నారు. సో ఈ ఐదు గ్రామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కలపాలి అంటూ కూడా వాళ్ళైతే డిమాండ్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇటు ఏది ఏపీలోని కలిపిన గ్రామాలకు సంబంధించి ఏదేది ఎట్టపాక కానీ, కన్నయ్యగూడెం కానీ, పురుషోత్తపట్నం కానీ, గుండాల కానీ, ఆ పిచ్చుకలపాక కానీ గ్రామాలకు సంబంధించి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఏవైతే ఆ గ్రామాలు ఉన్నాయో తిరిగి వాటిని తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కలపాలని, దాంతోపాటు పోలవరం స్పిల్వేకు సంబంధించి సామర్థ్యం యాభై లక్షల క్యూసెక్లకు సంబంధించి పెంచడం వల్ల తెలంగాణ బ్యాక్ వాటర్కి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ఏదైతే మునిగి భద్రాచలం పూర్తి స్థాయిలో మునిగిపోయే ప్రమాదం ఉంది అంటూ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన ఏ విధంగా ఉందో కూడా మనం చూసిన పరిస్థితి. రౌండ్ టేబుల్ సమావేశానికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా హాజరైన పరిస్థితి అయితే కనబడుతుంది.